వర్షం పడేటప్పుడు వేడి వేడిగా తినాలనిపించడం కామన్. పకోడీ, మిర్చి ఎప్పుడు ఇట్లాంటి రొటీనేనా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఏంటది అనుకుంటున్నారా? సొరకాయ గారెలు. కానీ తిన్నా, చాలా సార్లునే తిన్నా, కానీ నేను చేయడం మాత్రం ఫస్ట్ టైం. వర్షంలో చాయ్ ప్లస్ ఈ గారెలు, ఆహా అమృతం అనుకోండి. అయిపోయిందండి, ఎండాకాలం అయిపోయింది, వర్షాకాలం స్టార్ట్ అయినట్టే. వేడివేడిగా తినాలనిపించింది. ఇంట్లో ఏమేమి ఉన్నాయని చూస్తే సొరకాయ ఉంది. సో నాకు రాకున్నా సొరకాయ గారెలు అయితే ట్రై చేసిన. సొరకాయని మధ్యలో కట్ చేసి దాంట్లో మధ్యలో ఉన్న తీసి మళ్ళీ కడిగి దాన్ని మంచిగా గీకాలి. దాంట్లోనే ఉప్పు, కారం, బియ్యం పిండి, నువ్వులు కలుపుడు మాయలో పడి తొందర తొందరగా చెయ్యాలి అన్న ధ్యాసలో జీలకర్ర పసుపే మర్చిపోయినా. అయినా లాస్ట్కే తేసినలేండి. దీనిని ఎండిన కారమే కాకుండా పచ్చి కారం కూడా వేయొచ్చు, కానీ చిన్నపిల్లలు అని చెప్పి నేను పచ్చి కారం వేయలేదు. అయినా నేను ఒకసారి మధ్యలో ఉప్పు కారం సరిపోయినాయి అని చెప్పి మధ్యలో ఒకసారి చూసుకున్నా. చూస్తే చూసినా గానీ టేస్ట్ మాత్రం ఏక్దమ్ ఉంది.